జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం చే గ్రామ గ్రామాన పల్లె పల్లెన సంక్షేమ పథకాలపై ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. సంక్షేమ పథకాలపై రోజా నోట ఒక చక్కని పాట ఈ పూట.
వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, పాలనొచ్చే ఇందిరమ్మ
వచ్చే వచ్చే రాజ్యమొచ్చే.
ప్రజాపాలన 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 ముందుకు వచ్చింది. ఓ అన్నల్లారా పరిపాలన చేయగదిలింది. ప్రజాపాలన ముందుకు వచ్చింది. ఓ అన్నల్లారా పరిపాలన చేయగదిలింది. వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే,
వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే.
అభయహస్తం అండగుండి ఆదుకొనుటకు సిద్ధమంది.
అభయహస్తం అండగుంది ఆదుకొనుటకు సిద్ధమంది.
సంక్షేమం సంక్షేమం సంక్షేమ పథకాలతోటి ఓ అన్నల్లారా ప్రగతి పదము పరుగులు పెడుతుంది. సంక్షేమ పథకాలతోటి ఓ అన్నల్లారా ప్రగతి పదము పరుగులు పెడుతుంది. వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే,
వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే.
నిలువ నీడా లేని వాళ్లకు గూడు కట్టి ఇస్తదంది.
నిలువ నీడా లేని వాళ్లకు గూడు కట్టి ఇస్తమంది.
రెండొందల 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 యూనిట్ల వరకు ఓ అన్నల్లారా ఉచిత కరెంటు అందిస్తానంది. రెండొందల యూనిట్ల వరకు ఓ అన్నల్లారా ఉచిత కరెంటు అందిస్తా ఉంది. వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే. ప్రజాపాలన ముందుకు వచ్చింది. ఓ అన్నల్లారా పరిపాలన చేయగ కదిలింది. ప్రజాపాలన ముందుకు వచ్చింది. ఓ అన్నల్లారా పరిపాలన చేయగ కదిలింది.
Thank you.